నేను అలా మాట్లాడటానికి ప్రధానమైన కారణం ఏంటంటే లూలూ మాల్లో నిధి అగర్వాల్ తను పడ్డ వేదన తన గురి తన కారులోకి వచ్చిన తర్వాత తను ఎంబ్రాసింగ్గా ఎలా ఫీల్ అయిందో అది నా మైండ్లోంచి పోలేదు వారం అవుతున్నా నా మైండ్లోంచి పోలా ఆ తర్వాత ఇమీడియట్గా సమంత గారి మీద తెలుగు సినిమాలో నేను ఈ ఈ ఇండస్ట్రీకి వచ్చిన తర్వాత నైంటీ పర్సెంట్ ఆర్టిస్టులు ఫీమేల్ ఆర్టిస్టులు ఎప్పుడు కూడా లైక్ రమ్యకృష్ణ గారు కానివ్వండి జయసుధ గారు కానివ్వండి విజయశాంతి గారు వీళ్ళకి వీళ్ళు కట్టుకున్న శారీస్ మీద వీళ్ళు వేసుకున్న డ్రెస్సుల మీద షాపుల్లో అమ్మేసేవాళ్ళు అనమాట నేను ఎవరిని ఈ డ్రెస్సులు వేసుకోండి ఆ డ్రెస్సులు వేసుకోండి మీరు కప్పేసుకోండి అని నేను చెప్పలేదండి నేనేవాడిని చెప్పడానికి సమాజంలో ఏ రుగ్మత వచ్చినా కానీ సమాజం సినిమా వల్ల చెడిపోతుంది మీరు వేసుకునే డ్రెస్సుల వల్ల చెడిపోతుంది మీ సినిమా వల్లనే ఈ ప్రపంచం నాశనం అవుతుంది అనే మాటలు వింటూ ఉన్నాం కాబట్టి తరచు ఇక్కడే బతికి ఇక్కడే నాకు నా కుటుంబాన్ని ముందుకు తీసుకెళ్తూ నా పిల్లలు చదివించుకుంటూ ఇక్కడ వచ్చిన డబ్బులతో చదివించుకుంటూ సినిమాని ఎవరు అనకూడదు అనే అనే పంతాలు మనం ఎందుకు వాళ్ళకి అవకాశం ఇవ్వాలనేటటువంటి ఆలోచనతోటి నేను ఆ సందర్భంలో వచ్చిన మాటలు నాకు ఇప్పటికి కూడా నాకు నమోబుద్ధి కావట్లేదు నేను నేను ఆ రెండు పదాలు నాకు ఎందుకు వచ్చినాను ఇందాక మన జర్నలిస్ట్ మిత్రులకి నేను నా ఫోన్లో ఉన్న మెసేజ్లు చూపించాను ఏమని ఫస్ట్ నేను అపాలజీ చెప్పింది నా భార్యకి వెంకటగారు మీరు చూశారు కదా ఎన్ని గంటలకండి నైటు వన్ థర్టీకి పదకొండు గంటల పద్దెనిమిది నిమిషాలకి మా వాడికి నాకే ఎందుకో కొట్టింది ఏది జారింది క్షమాపణ చెప్దామని చెప్పి బాత్రూంలో ఇంట్లో వాళ్ళందరూ బాధపడుతుంటే బాత్రూంలో షూట్ చేసి నేను మా వాడికి పంపించా అది మీకు కూడా వినిపించాను వెంకటగారు వేణుగ మీకు వినిపించాను ఈ వీడియో కాదు ఇప్పుడు చూస్తున్న వీడియో కాదు అంతకుముందే ఆ వీడియో పదకొండు గంటల పద్దెనిమిది నిమిషాలకుంది నేను మా ప్రసాద్కు పంపించా వేసేద్దాం అబ్బా ఎందుకని అది ఫ్లోలో వెళ్ళి అందరూ ఫ్లోలో వెళ్ళిపోయింది పెద్దగా ఏమీ లేదు ఎందుకు కెలుక్కోవటం అన్నారు సో కర్మ ఎలా కాలిందో తెలియదు కర్మ ఎవరిని వదిలిపెట్టదు అలా ఆ సందర్భంలో నేను వాడిన రెండు పదాలు తప్ప నేను గమనించానండి నైటు లెవెన్ ఓ క్లాక్ తర్వాత ట్వెల్వ్కి ట్వెల్వ్ తర్వాత మీరు చూసుకోండి ట్వెల్వ్ వన్ తర్వాత కొన్ని ట్వీట్లు వెళ్తూ ఉన్నాయి ఎవరికి ట్యాగ్ అవుతూ ఉన్నాయి మన నాకు నిద్ర లేదు పేర్లు కూడా గుర్తురాట్లా స్త్రీ స్త్రీల సమస్య మీద మాట్లాడుతూ ఉంటారు మన రాహుల్ వైఫ్ చిన్మయ్ గారు చిన్మయ్ గారు ఆవిడికి వెళ్తా ఉన్న ఆవిడకి ట్యాక్ చేస్తూ ఉన్నారు ఇక్కడి నుంచే మొత్తం ట్యాక్ చేస్తూ ఉన్నారు ఆ తర్వాత మన అనసూయ గారికి ట్యాక్ చేస్తూ ఉన్నారు ఎందుకు చేస్తున్నారు నాకు అర్థం కాలేదు సర్లేదు పాపం ఆవిడ మాట్లాడుతూనే ఉంటుంది ప్రతిసారి కూడా తప్పేం లేదు నా తరఫు నుంచి రెండు పదాలు దొరినివి కాబట్టి ఐ హ్యావ్ టు బేర్ ఏదైనా బేర్ చేయాల్సిందే మనం దాన్ని ఓట్రిచ్చి కొట్టినా దానివల్ల ఏం ప్రయోజనం లేదు ఎందుకంటే తప్పు నా వైపు ఉంది కాబట్టి నేను సర్దుకొని వెళ్ళాలి తప్పదు క్షమాపణలు చెప్పాను ఇంకా చెప్తాను కూడా ఆ రెండు పదాలకి నేను ఎప్పుడు సెట్ అవుతాను నాకు తెలియదు నా మైండ్ ఎప్పటికి సెట్ అవుతుందో తెలియదు